నమస్తే, నింగి నేల నాదే కార్యక్రమానికి స్వాగతం. diabetes ఇప్పుడు చాలా మందిని బాధిస్తున్న సమస్య. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ diabetes బారిన పడి ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. మరీ ముఖ్యంగా గర్భిణులు, వారిలో కూడా diabetes ఎక్కువగా కనిపిస్తుంది. గర్భస్థ సమయంలో diabetes కేసులు గతంతో పోలిస్తే ఇప్పుడు మరీ ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంతేకాదు, థైరాయిడ్ సమస్యలు కూడా ఇప్పుడు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అసలు ఈ సమస్యలు రావడానికి గల కారణాలేంటి, గర్భిణీలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాల గురించి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ సృజన గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నానండి. మీరెలా ఉన్నారు?
నేను కూడా చాలా బాగున్నాను మేడం. ఇప్పుడు ఎక్కువ మందిలో కనిపిస్తున్న సమస్య diabetes. అసలు diabetes ఎందుకు వస్తుందంటారు?
diabetes అనేది ఒక దీర్ఘకాలిక సమస్య. బాడీలో షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్ చేయడానికి ఇన్సులిన్ అనే హార్మోన్ చాలా అవసరం. ఈ ఇన్సులిన్ ఉత్పత్తిలో లోపం ఉన్నప్పుడు లేదా దాని పనితీరులో లోపం ఉన్నప్పుడు diabetes అనేది వస్తుంది. ఇది పలు రకాలు. టైప్ 1 diabetes అంటాము, టైప్ 2 లేదా diabetes in pregnancy, ఇది ఒక సపరేట్ ఎంటిటీ, లేదా other specific forms of diabetes అంటే సింగిల్ జీన్ డిఫెక్ట్స్ ఉంటే మోనోజెనిక్ diabetes అంటాము, ఆర్ దీన్నే మెచ్యూరిటీ ఆన్సెట్ diabetes అంటారు, మోడీ అని పిలుస్తారు. లేదంటే కొన్ని డ్రగ్స్ వల్ల రావచ్చు, లేదా ప్యాంక్రియాస్లో లోపం ఉండడం వల్ల రావచ్చు, లేదా కొన్ని ఇన్ఫెక్షన్స్ లైక్ HIV ఇలాంటి వాళ్ళలో కూడా diabetes అనేది చూస్తుంటాం.
వంశపారపర్యంగా కూడా ఈ వ్యాధి సంక్రమించవచ్చు అంటారా?
వంశపారంపర్య పరంగా కూడా diabetes అనేది వస్తుంది. టైప్ 1 diabetes తీసుకున్నట్టయితే ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్. అంటే మన బాడీలో ఇన్సులిన్ ఉత్పత్తి చేసే సెల్స్ బీటా సెల్స్. సో వీటికి అగేన్స్ట్గా ఆటో యాంటీబాడీస్ అనేవి ప్రొడ్యూస్ అయినప్పుడు టైప్ 1 diabetes అనేది వస్తుంది. బట్ దీంట్లో ఫ్యామిలీ హిస్టరీ అనేది only 2 to 4% of role play చేస్తుంది. ఒకవేళ ఫాదర్కి కనుక diabetes ఉన్నట్టు, టైప్ 1 diabetes ఉన్నట్టయితే పుట్టే బిడ్డకి 4% రిస్క్ అనేది ఉంటుంది. అదే మదర్కి ఉన్నట్టయితే 2% రిస్క్ అనేది ఉండొచ్చు. అదే టైప్ 2 డయాబెటీస్లో అయితే ఈ ఫ్యామిలీ హిస్టరీ అనేది వెరీ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఒకవేళ సింగిల్ పేరెంట్కి కనుక టైప్ 2 diabetes ఉన్నట్టయితే 25% రిస్క్ ఉంటుంది. అదే బోత్ పేరెంట్స్కి ఉన్నట్టయితే 40 to 60% of the risk ఉంటుంది టైప్ 2 diabetes వచ్చేది.
టైప్ 1 diabetes, టైప్ 2 diabetes అంటున్నారు, అంటే ఏంటి? అంటే టైప్ 1కి టైప్ 2కి ఏంటంటారు తేడా? అవి ఎందుకు వస్తుంది?
టైప్ 1 diabetes అంటే ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిసార్డర్. అంటే మన బాడీలో ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేసే సెల్స్ బీటా సెల్స్, వీటికి అగేన్స్ట్గా ఆటో యాంటీబాడీస్ ఫామ్ అయినప్పుడు ఇన్సులిన్ ఉత్పత్తి అనేది తగ్గిపోతుంది. ఇన్సులిన్ డెఫిషియన్సీ అనే స్టేట్ ఏర్పడుతుంది. దీన్ని టైప్ 1 diabetes అంటాము. అదే టైప్ 2 diabetes తీసుకున్నట్టయితే దీంట్లో ఏమవుతుందంటే దీన్ని ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటాం. అంటే ఇన్సులిన్ పనితీరులో తేడా వస్తుంది. అయితే ఇది ఎవరిలో కనిపిస్తుందంటే ఊబకాయం ఉండే వాళ్ళలో, ఒబేసిటీ, స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ ఉండే వాళ్ళలో, లేదా పీసీఓడి ఉండే వాళ్ళలో, ఫిజికల్ ఇన్యాక్టివిటీ ఉండే వాళ్ళలో టైప్ 2 diabetes అనేది ఎక్కువగా చూస్తున్నాము. మనం ఎక్కువగా డిస్క్రైబ్ చేసే diabetes టైప్ 2 diabetes. 100 cases తీసుకున్నట్టయితే 90% వాళ్ళలో టైప్ 2 డయాబెటీసే కనిపిస్తుంది.
గర్భిణీల్లో ఎక్కువగా diabetes కనిపిస్తూ ఉంది, దానికి గల కారణాలు అంటే?
ప్రెగ్నెన్సీనే మనము డయాబెటోజెనిక్ స్టేట్గా డిస్క్రైబ్ చేస్తాము. ప్రెగ్నెన్సీలో ఏమవుతుందంటే ప్రెగ్నెన్సీలో చాలా రకాల హార్మోనల్ చేంజెస్ అనేవి వస్తాయి. ఎస్పెషల్లీ ప్లసెంటా నుంచి విడుదలయ్యే కొన్ని హార్మోన్స్ ఇన్సులిన్ పనితీరును తగ్గిస్తాయి. ప్లెసెంటా నుంచి human placental lactogen, cortisol, epinephrine వంటి హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. ఇవి ఇన్సులిన్ పనితీరుని తగ్గిస్తాయి, అంటే ఇన్సులిన్ రెసిస్టెంట్ స్టేట్ని క్రియేట్ చేస్తాయి. సో ఇప్పుడు ఊబకాయము లేదా ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ diabetes కానీ పీసీఓడి కానీ ఇట్లా ఉండే స్త్రీలలో ఆల్రెడీ బీటా సెల్ డిస్ఫంక్షన్ అనేది ఉంటుంది. అంటే ఇన్సులిన్ ఉత్పత్తి అనేది తగ్గుతుంది. వాళ్ళలో ఈ ప్రెగ్నెంట్ టైంలో ఈ హార్మోన్స్ ఎక్కువ అవ్వడం వల్ల షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్ అవ్వవు. సో వీళ్ళలో gestational diabetes అనేది చూస్తుంటాం.
గర్భస్థ సమయంలోనే diabetes లక్షణాలు ఎక్కువగా కనిపిస్తుంటాయి, ఎందుకంటారు?
గర్భస్థ సమయంలో లక్షణాలు ఎందుకు ఎక్కువగా కనిపిస్తాయంటే పైన చెప్పినట్టుగా వచ్చే హార్మోనల్ చేంజెస్ వల్ల. అంటే ఈ కార్టిసాల్ కానీ, హ్యూమన్ ప్లెసెంటల్ లాక్టోజన్ కానీ, గ్రోత్ హార్మోన్ కానీ ఇలాంటివి ఎక్కువైనప్పుడు ఇన్సులిన్ పనితీరు అనేది తగ్గుతుంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది పెరుగుతుంది. సో అందుకని వీళ్ళలో షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్ తప్పడం అనేది చాలా ఎక్కువగా చూస్తుంటాము. లక్షణాలు అనేవి జనరల్లీ సిమ్టమ్స్ అనేవి ఎక్కువగా ఉండవు. యూజువల్గా దీన్ని బ్లడ్ టెస్ట్ ద్వారానే నిర్ధారణ జరుగుతుంది. షుగర్ లెవెల్స్ అన్కంట్రోల్డ్గా అంటే చాలా ఎక్కువగా ఉన్న వాళ్ళలో మాత్రమే కొద్ది మందిలో దాహం వేయడము, లేదా మూత్ర విసర్జన ఎక్కువగా ఉండడము, కొంతమందిలో నీరసం ఎక్కువగా ఉండడము ఇలాంటివి గమనిస్తుంటాము.
గర్భిణీల్లో వచ్చే diabetes ని ఎలా గుర్తించాలంటారు?
పైన చెప్పినట్టుగా గర్భిణీలో diabetes అనేది జనరల్లీ లక్షణాలు అనేవి ఎక్కువగా కనిపించవు. ఇది యూజువల్లీ బ్లడ్ టెస్ట్ ద్వారానే నిర్ధారణ జరుగుతుంది. ఫస్ట్ విజిట్లోనే బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేవి చెక్ చేయాలి. Random blood sugar and HbA1c, ఇది 3 months average of blood షుగర్ని ఇస్తుంది. ఇవి రెండు చెక్ చేసినప్పుడు వీటిలో తేడా ఉంటే షుగర్ అనేది నిర్ధారణ అవుతుంది. అప్పుడు డాక్టర్లు సూచించినట్టుగా జాగ్రత్తలు తీసుకోవాలి. దాని తర్వాత మళ్ళీ చెకప్కి వెళ్ళినప్పుడు 24 to 28 weeks అప్పుడు 75 గ్రామ్స్ గ్లూకోజ్ ఇచ్చి షుగర్ లెవెల్స్ అనేవి చెక్ చేస్తారు. దీన్ని గ్లూకోజ్ టాలరెన్స్ టెస్ట్ అంటారు. సో ఈ అప్పుడు బ్లడ్ షుగర్లో ఏదైనా తేడా ఉంటే మనకు తెలుస్తుంది.
గర్భిణీలో diabetes వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు?
80% of the women diagnosed with gestational diabetes వాళ్ళు జనరల్లీ డైట్తోనే కంట్రోల్ అవుతారు. ఏ మేజర్ రోల్ అనేది డైటే ప్లే చేస్తుంది. అంటే వీళ్ళు షుగర్ తక్కువగా, కార్బోహైడ్రేట్ కంటెంట్ అనేది తక్కువగా ఉన్న డైట్ అనేది తీసుకోవాలి. వాళ్ళ జీవన శైలిలో చిన్న చిన్న మార్పులు చేసుకోవాలి. అంటే daily 1 hour of physical activity అనేది వాళ్ళ లైఫ్ స్టైల్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. రెగ్యులర్గా షుగర్ లెవెల్స్ అనేవి మానిటర్ చేసుకోవాలి. దాంతో పాటు వెయిట్ కంట్రోల్, వెయిట్ అనేది డాక్టర్లు చెప్పినట్టుగా వాళ్ళు వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీని ఇంప్రూవ్ చేసుకుంటూ వెయిట్ గెయిన్ అనేది మానిటర్ చేసుకుంటూ ఉండాలి.
డైలీ తినే ఆహార పదార్థాలు కానీ, వాళ్ళు డైలీ రొటీన్గా తింటారు కదా, అలాంటి ఆహార పదార్థాలు తినడం లేకపోతే కంట్రోల్ చేయడం వంటి వాటి వల్ల diabetes ని కంట్రోల్ చేయొచ్చు అంటారా?
gestational diabetes మెయిన్గా మనము డైట్ ద్వారానే కంట్రోల్ చేస్తాము. సో వీళ్ళకి మనం ముఖ్యంగా చెప్పేది ఏంటి అంటే కార్బోహైడ్రేట్ కంటెంట్ అనేది డైట్లో తక్కువ చేసుకోవాలి. అంటే కార్బోహైడ్రేట్స్ దేంట్లో ఉంటాయి? రైస్లో కానీ, వైట్ బ్రెడ్లో కానీ, స్వీట్స్లో కానీ, బేకరీ ఐటమ్స్లో, ఇట్లా సింపుల్ షుగర్స్ ఉన్న ఫుడ్స్ అనేవి అవాయిడ్ చేసుకోవాలి. వాళ్ళ కన్సంప్షన్ కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అంటే రాగి కానీ, లేకపోతే జొన్నలు కానీ, సజ్జలు కానీ, లేదంటే ఓట్స్ కానీ, ఇలాంటివి ఏవైతే షుగర్ లెవెల్స్ని స్లోగా పెంచుతాయో అండ్ వీటిని మనం లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఫుడ్స్ అంటాము. ఇలాంటివి డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. వీటితో పాటు ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్, ఎక్కువగా ఆకుకూరలు తీసుకోవడము, and whole grains and nuts అంటాం. అంటే డ్రై ఫ్రూట్స్ లేదా ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫుడ్ ఎక్కువగా తీసుకోవడము. వీటి ద్వారా షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్ అవుతాయి. ఫ్రూట్స్ విషయానికి వస్తే ఫ్రూట్స్లో ఏవి తీసుకోవాలి, ఏవి తీసుకోవద్దు అనేది చాలామందికి డౌట్ ఉంటుంది. అయితే ఫ్రూట్స్లో సీజనల్ ఫ్రూట్స్ అనేవి అవాయిడ్ చేయమంటాం. అంటే మ్యాంగోస్ కానీ, సీతాఫల్ కానీ, సపోటా కానీ, ఇవన్నీ ఏం చేస్తాయంటే షుగర్ లెవెల్స్ని త్వరగా పెంచుతాయి. అంటే గ్లైసెమిక్ ఇండెక్స్ వీటికి చాలా ఎక్కువ. అట్లే కాకుండా వాళ్ళు తీసుకోగలిగిన ఫ్రూట్స్ ఏంటంటే జామకాయ కానీ, దానిమ్మ కానీ, కివి కానీ, ఆరెంజెస్ కానీ తీసుకోవచ్చు. జామకాయ కానీ ఇవన్నీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. One size doesn't fit for all అంటాము. అందరికీ same diet pattern, same diet sheet అనేది ఇవ్వడం కష్టము. సో వాళ్ళ వాళ్ళ ఆహారపు అలవాట్లను బట్టి వాళ్ళు బేసిక్ ప్రిన్సిపల్ అయితే ఇదే: ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ చేసుకోవడము, ఫైబర్ కంటెంట్ ఎక్కువ చేసుకోవడము, కార్బోహైడ్రేట్ కంటెంట్ అనేది తగ్గించుకోవడము. ఏది తిన్నా కొంచెం కొంచెం మితంగా తినాలి, ఎక్కువ సార్లు తినాలి, నెంబర్ ఆఫ్ టైమ్స్ అనేది ఇంక్రీజ్ చేసుకోవాలి. డైట్ని 3 మీల్స్ అండ్ 3 స్నాక్స్కి స్ప్లిట్ చేసుకోవాలి.
ఈ హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల కూడా diabetes వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
ఖచ్చితంగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది diabetes డెవలప్మెంట్లో క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది. ఇప్పుడు మనం చూసినట్టయితే పీసీఓడి ఉన్న ఫీమేల్స్లో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ చూస్తాము. వీళ్ళు ఎప్పుడైతే ఈ పీసీఓడి ఫీమేల్స్ ప్రెగ్నెంట్ అవుతారో వాళ్ళకి gestational diabetes రిస్క్ అనేది నార్మల్ ఫీమేల్స్తో పోలిస్తే ఎక్కువగా ఉంటుంది. అట్లాగే స్ట్రెస్ ఎక్కువగా ఉన్న వాళ్ళలో కార్టిసాల్ లెవెల్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఈ కార్టిసాల్ అనేది ఇన్సులిన్ యొక్క పనితీరును తగ్గిస్తుంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ని పెంచుతుంది. సో అట్లాంటి వాళ్ళలో కూడా షుగర్ అనేది మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. సో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది ఖచ్చితంగా it plays a very important role in the development of diabetes.
మధుమేహం ఉన్న వారిలో కూడా రక్తపోటు వచ్చే అవకాశాలు ఉన్నాయని చాలా మంది అనుకుంటూ ఉంటారు, అది నిజమే అంటారా?
మధుమేహం ఉండే వాళ్ళలో రక్తపోటు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కామన్ పీపుల్తో పోలిస్తే diabetes ఉండే వాళ్ళకి డబుల్ రిస్క్ ఉంటుంది. ఇది ఎందుకంటే because of common risk factors, shared risk factors అంటాము. అంటే ఇప్పుడు షుగర్ రావడానికి ఏవైతే కారణాలు ఉంటాయో బీపీ రావడానికి కూడా అవే కారణాలు ఉంటాయి. అంటే ఊబకాయం ఉండడము, వ్యాయామం సరిగ్గా లేకపోవడము, లేదా ఆహారంలో ఫ్యాట్ ఎక్కువగా ఉన్న ఫుడ్స్ కానీ, సోడియం కంటెంట్ ఎక్కువగా ఉండే ఫుడ్స్ కానీ తీసుకోవడము. సో వీటన్నిటి ఈ షుగర్ డెవలప్ అవ్వడానికి అండ్ బీపీ రావడానికి సేమ్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. దీన్నే మనం కామన్ సాయిల్ హైపోథెసిస్ అని డిఫైన్ చేస్తాము.
తల్లికి diabetes ఉన్నప్పుడు ఆ శిశువుకి ఎలాంటి వ్యాధులు సంక్రమించే అవకాశాలు ఉంటాయి?
Diabetes in pregnancy అనేది రెండు రకాలుగా చెప్తాము. అంటే కొంతమంది స్త్రీలలో ప్రెగ్నెన్సీకి ముందే షుగర్ అనేది ఉంటుంది. వీళ్ళని ప్రీ gestational diabetes అని డిఫైన్ చేస్తాము. ఇది టైప్ 1 కానీ, టైప్ 2 కానీ, లేదా ఇతర రకాల diabetes కానీ అయి ఉండొచ్చు. కొంతమంది స్త్రీలలో అంటే ఎక్కువ శాతం మందిలో ప్రెగ్నెన్సీ తర్వాత, ప్రెగ్నెన్సీ నిర్ధారణ అయిన తర్వాతనే షుగర్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. వీళ్ళని gestational diabetes అంటాము. gestational diabetes ఉన్న ఫీమేల్స్తో పోలిస్తే ప్రీ gestational diabetes ఉన్న ఉమెన్లో కాంప్లికేషన్స్ అనేవి ఎక్కువగా చూస్తాము. వీళ్ళు ముందు నుంచి షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్ చేసుకోవాలి, వెయిట్ అనేది కంట్రోల్ చేసుకోవాలి. అయితే షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉండడం వల్ల ఇది తల్లి ఆరోగ్యం పైన, ఇటు బిడ్డ ఆరోగ్యం పైన, ఇద్దరి పైన ప్రభావం చూపిస్తుంది. తల్లి ఆరోగ్యానికి వచ్చినట్టయితే ప్రీ gestational diabetes ఉండే ఫీమేల్స్లో వాళ్ళకి మిస్క్యారేజెస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి, ఒకవేళ షుగర్ లెవెల్స్ కనుక కంట్రోల్లో లేకపోతే. అలాగే బిడ్డ శిశువు డెవలప్ అవుతున్నప్పుడు మెదడుకు న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ అంటాము. అంటే వెన్నుపూస ఏర్పడడంలో కానీ, లేదా హార్ట్ డిఫెక్ట్స్, అంటే గుండెలో కంజనైటల్ హార్ట్ డిఫెక్ట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. తర్వాత వీళ్ళకి ఈ gestational diabetes ఉమెన్లో ఇలాంటి కాంప్లికేషన్స్ అనేవి సాధారణంగా కనిపించవు. అలాగే వీళ్ళకి అంటే ప్రెగ్నెన్సీ అడ్వాన్స్ అయ్యే కొద్దీ ఉమ్మనీరు ఎక్కువగా ఉండడము, ఇచ్చిన గడువు కంటే ముందే డెలివరీ అవ్వడము, దీన్ని ప్రీటర్మ్ డెలివరీ అంటాము. తర్వాత రక్తపోటు పెరగడము, దీన్ని ప్రీ ఎక్లాంప్సియా అని డిఫైన్ చేస్తాము. లేదా లాస్ట్ మంత్స్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో సడన్గా బేబీ అనేది మరణించడం గర్భంలోనే, దీన్ని స్టిల్ బర్త్ అని డిఫైన్ చేస్తాం. ఇలాంటి కాంప్లికేషన్స్ అన్నీ తల్లిలో కనిపిస్తాయి. అదే శిశువు పైన చూసినట్టయితే శిశువు బరువు అనేది ఎక్కువగా ఉండడం, దీన్ని మనం మ్యాక్రోజోమియా అంటాము. 3.5 kgs కంటే ఎక్కువగా ఉండడము. సో శిశువు బరువు ఎక్కువగా ఉంటుంది, పెద్దదిగా ఉంటుంది కాబట్టి నార్మల్ డెలివరీ అవకాశాలు అనేది తగ్గిపోవడము, ఎక్కువగా సిజేరియన్ సెక్షన్స్కి వెళ్ళాల్సిన అవసరం రావడము, లేదంటే నార్మల్ డెలివరీ అయినా ఆ టైంలో బర్త్ ఇంజురీస్ అనేది జరగడము బేబీకి. అలాగే పుట్టిన తర్వాత శిశువులో శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది రావడము, రెస్పిరేటరీ డిస్ట్రెస్ అంటాము. అలాగే పుట్టిన శిశువులో జాండీస్ అనేది ఉండడము, నియోనేటల్ జాండీస్ అనేది ఎక్కువ రోజులు పర్సిస్ట్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. అండ్ ఇలా ఈ జెస్టేషనల్ డయాబెటీస్కి మదర్కి పుట్టిన శిశువు లేటర్ ఆన్ వీళ్ళు కూడా టైప్ 2 diabetes డెవలప్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది.
గర్భస్థ సమయంలో diabetes వచ్చినప్పుడు అది ఆఫ్టర్ డెలివరీ కూడా అలాగే ఉంటుందంటారా? డెలివరీ తర్వాత అది నార్మల్ అయిపోతుందంటారా?
ప్రెగ్నెన్సీలో డయాబెటిస్ ప్లాసెంటాలో నుండి విడుదలయ్యే హార్మోన్స్ వల్ల వస్తుంది. ఎప్పుడైతే ప్రసవం జరుగుతుందో దాని తర్వాత ప్లాసెంటా కూడా బయటికి వచ్చేస్తుంది. సో ఆ ప్లాసెంటా బయటికి వచ్చిన తర్వాత హార్మోన్ లెవెల్స్ అనేవి వేగంగా పడిపోతాయి. దానివల్ల మదర్లో షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్ అయిపోతాయి, సాధారణ స్థితికి వచ్చేస్తాయి. అయితే మేము ఉస్మానియాలో ఉన్నప్పుడు ఒక స్టడీ చేయడం జరిగింది. మేము ఒక 300 ఉమెన్ విత్ GDM వాళ్ళని మేము ఒక 1 ఇయర్ పాటు ఫాలో అప్ చేసాము. అయితే వీళ్ళలో ఏంటంటే వీళ్ళకి మేము ఒకటి 6 వీక్స్కి అండ్ నెక్స్ట్ 1 ఇయర్కి డెలివరీ తర్వాత షుగర్ లెవెల్స్ అనేది చెక్ చేయడం జరిగింది. అయితే వీళ్ళలో 39% ఆఫ్ the females వాళ్ళలో షుగర్ లెవెల్స్ అనేవి ఎక్కువగానే ఉన్నాయి. అందులో 1/3 ఉమెన్ టైప్ 2 డయాబెటీస్గా మారిపోయారు. అండ్ మిగిలిన 2/3 మెంబర్స్లో ప్రీ diabetes అనేది ఉండిపోయింది.
డెలివరీ తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ప్రసవానంతరం gestational diabetes ఉన్న వాళ్ళలో షుగర్ లెవెల్స్ అనేవి 80% వాళ్ళలో నార్మల్ అయిపోతాయి. కాకపోతే డెలివరీ అయిన వెంటనే కాకుండా మళ్ళీ 6 వీక్స్కి ఒకసారి 9 months to 1 year లోపల షుగర్ లెవెల్స్ అనేవి చెక్ చేసుకోవాలి. అండ్ ఫీడింగ్ ఇచ్చే టైంలో వెయిట్ పెరగడం జరుగుతుంది. సో బరువును కూడా మనం నియంత్రించుకోవాలి. వెయిట్ గెయిన్ అనేది కంట్రోల్ చేసుకోవాలి. దానికి తగినట్టుగా ఆహారం తీసుకోవడము, వ్యాయామం చేయడం లాంటివి పాటించాలి.
ప్రస్తుత కాలంలో చాలా ఎక్కువ మంది బాధపడే సమస్య థైరాయిడ్. అసలు థైరాయిడ్ ఎందుకు వస్తుందంటారు?
థైరాయిడ్ గ్లాండ్ అనేది మనకి నెక్లో ఫ్రంట్ పార్ట్లో ఉంటుంది. ఇది థైరాయిడ్ హార్మోన్స్ని ఉత్పత్తి చేస్తుంది. T4, T3 అనేవి యాక్టివ్ హార్మోన్స్. అయితే ఈ థైరాయిడ్ హార్మోన్ అనేది మన బాడీలో మెటబాలిజం, బేసిక్ మెటబాలిజంని కంట్రోల్ చేస్తుంది. అంటే జీవక్రియ అని అంటాము. సో ప్రతి జీవకణానికి థైరాయిడ్ హార్మోన్ అనేది దాని ఫంక్షన్కి అవసరం. సో థైరాయిడ్లో మార్పులు వచ్చినప్పుడు అది ప్రతి ఆర్గన్ మీద దాని ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. థైరాయిడ్లో సమస్యలు 2 రకాలు. థైరాయిడ్ పనితీరు కనుక తక్కువగా ఉంటే దాన్ని హైపోథైరాయిడిజం అంటాము. థైరాయిడ్ పనితీరు ఎక్కువగా ఉంటే దీన్ని హైపర్ థైరాయిడిజం అంటాము. హైపోథైరాయిడిజంకి ముఖ్య కారణాలు వచ్చేసి హషిమోటోస్ థైరాయిడైటిస్ అని చెప్తాము. అంటే ఇది కూడా ఆటో ఇమ్యూన్ డిసీజ్. అంటే మన ఇమ్యూనిటీలో లోపం ఉన్నప్పుడు హషిమోటోస్ థైరాయిడైటిస్ అనేది వస్తుంది. దీంట్లో ఏమవుతుందంటే మన థైరాయిడ్ సెల్స్కి అగేన్స్ట్గా ఆటో యాంటీబాడీస్ అనేవి ప్రొడ్యూస్ అవుతాయి. సో ఈ ఆటో యాంటీబాడీస్ అనేవి థైరాయిడ్ హార్మోన్ ప్రొడక్షన్ని తగ్గిస్తాయి. సో థైరాయిడ్ పనితీరు అనేది తగ్గుతుంది. ఇంకా వేరే కారణాలకు వస్తే ఒకటి ప్రీవియస్గా దేనికైనా సర్జరీ అయి ఉండొచ్చు, థైరాయిడ్ సర్జరీ అయి ఉండొచ్చు, లేదా రేడియేషన్కి ఎక్స్పోజ్ అయిన వాళ్ళలో థైరాయిడ్ పనితీరు అనేది తగ్గుతుంది, లేదా అయోడిన్ డెఫిషియన్సీ ఉండే వాళ్ళలో కూడా థైరాయిడ్ లెవెల్స్ అనేవి తక్కువగా ఉంటాయి.
ఇప్పట్లో చిన్నపిల్లలకి కూడా ఎక్కువగా థైరాయిడ్ సమస్య అనేది తలెత్తుతూ ఉంది. దానికి కారణం అంటే ఏం చెప్తారు?
కొంతమందికి పుట్టుకతో థైరాయిడ్ గ్రంథి అనేది సరిగ్గా ఏర్పడకపోవచ్చు. అలాంటి వాళ్ళలో థైరాయిడ్ హార్మోన్ అనేది తక్కువగా సింథసైజ్ అవ్వచ్చు. వీళ్ళని కంజనైటల్ హైపోథైరాయిడిజం అంటాము. అంటే వీళ్ళకి థైరాయిడ్ గ్లాండ్ అనేది నాలుక మీదే ఉండిపోవడము, లేదా ఫార్మేషన్ చిన్నదిగా ఉండడం థైరాయిడ్ హైపోప్లేషియా అంటాము, లేదా గ్లాండ్ అసలు ఫామ్ అవ్వకపోవడం థైరాయిడ్ ఏప్లేషియా అంటాము. ఇవన్నీ కంజనైటల్ హైపోథైరాయిడిజంకి కాజెస్. అది కాకుండా ఎదిగే పిల్లలలో కూడా కొంతమందిలో థైరాయిడ్ హార్మోన్ లోపాలు అనేవి చూస్తుంటాము. వీటిని మనము జువెనైల్ హైపోథైరాయిడిజంగా చెప్తాము. దీనికి కూడా కారణము ఇది హషిమోటోస్ థైరాయిడైటిసే ముఖ్య కారణంగా చెప్తాము. అంటే ఈ ఆటో ఇమ్యూన్ డిసార్డర్ ఏ మోస్ట్ కామన్ కాజ్. అది కాకుండా అయోడిన్ డెఫిషియన్సీ కూడా వన్ ఆఫ్ the రీజన్గా చెప్తాము.
ఈ థైరాయిడ్ సమస్య అనేది ఎక్కువ ఏ ఏజ్ వాళ్ళకి వస్తుంది అంటారు?
అన్ని ఏజెస్లో థైరాయిడ్ సమస్య అనేది ఏ ఏజ్లో అన్ని ఏజెస్లో వస్తుంది. కాకపోతే ముఖ్యంగా మనం చూసేది అయితే మోస్ట్ కామన్ అయితే మిడిల్ ఏజ్డ్ ఫీమేల్స్లో ఎక్కువగా చూస్తూ ఉంటాము. పుట్టుకతో పాటు వస్తే దాన్ని కంజనైటల్ హైపోథైరాయిడిజం అంటాము. లేదా పిల్లలు ఎదుగుతున్నప్పుడు వస్తే దాన్ని జువెనైల్ హైపోథైరాయిడిజం అంటాము. లేదా మోస్ట్ కామన్ అయితే మనం చూసేదైతే యూజువల్గా మిడిల్ ఏజ్డ్ ఫీమేల్స్లో ఎక్కువగా చూస్తుంటాం. అంటే 25 to 45 year old ఫీమేల్స్లో ఎక్కువగా చూస్తుంటాము.
హైపోథైరాయిడిజం, హైపర్ థైరాయిడిజంకి మధ్య తేడా చెప్తారా? వాటి లక్షణాలు కూడా ఎలా ఉంటాయో తెలియజేస్తారా?
హైపో అంటే అర్థము తక్కువగా పనిచేయడం, అంటే మితంగా పనిచేయడం. హైపోథైరాయిడిజం అంటే దీంట్లో థైరాయిడ్ గ్లాండ్ యొక్క ఫంక్షన్ అనేది తక్కువగా ఉంటుంది. అదే హైపర్ అంటే అతిగా పనిచేయడం, అంటే థైరాయిడ్ గ్లాండ్ ఫంక్షనింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో హైపోథైరాయిడిజంలో ఏమవుతుంది, గ్లాండ్ ఫంక్షన్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి ఆ గ్లాండ్ నుంచి విడుదలయ్యే హార్మోన్స్ T4, T3 అనేవి తక్కువగా ఉంటాయి. సో దానివల్ల మనకు ఎటువంటి లక్షణాలు కనిపిస్తాయి? ముఖ్యంగా బరువు పెరగడము, మోస్ట్ ఆఫ్ the people మనకి అలసట ఎక్కువగా ఉంది అని వస్తారు, లేదా మలబద్ధకము, లేదా జుట్టు రాలిపోవడము, స్త్రీలలో అయితే ఋతుక్రమం సరిగ్గా రాకపోవడము, వీళ్ళకి కోల్డ్ ఇంటాలరెన్స్ అంటాం, చలి ఎక్కువగా ఉండడము లాంటి లక్షణాలు అనేవి కనిపిస్తాయి. అదే హైపర్ థైరాయిడిజంలో చూసుకున్నట్టయితే థైరాయిడ్ హార్మోన్ లెవెల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీళ్ళకి మెయిన్గా గుండె దడ ఎక్కువగా ఉండడము, వెయిట్ లాస్ ఉండడము, ఆందోళన, భయం ఎక్కువగా ఉండడము, యాంగ్జైటీ అంటాము. అలాగే కండరాలలో సమస్యలు రావడము లేదా ట్రెమర్స్ లాంటివి ఎక్కువగా చూస్తూ ఉంటాము. అలాగే సైకలాజికల్గా చూసుకున్నట్టయితే హైపోథైరాయిడిజంలో డిప్రెషన్ అనేది ఎక్కువగా చూస్తాము. వీళ్ళలో హైపర్ థైరాయిడిజంలో యాంగ్జైటీ అనేది ఎక్కువగా ఉంటుంది.
థైరాయిడిజం ఉన్న వాళ్ళు కన్సీవ్ అవ్వలేరు అని అంటారు కదా, అది ఎంతవరకు నిజమంటారు?
థైరాయిడ్ హార్మోన్ అనేది ఉమెన్లో మెన్స్ట్రుయేషన్ అంటే ఋతుక్రమం మీద ఇది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. హైపోథైరాయిడిజం ఉండే వాళ్ళకి ప్రొలాక్టిన్ హార్మోన్ అనేది ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి ఓవ్యులేషన్ సరిగ్గా ఉండకపోవచ్చు. సో ఫర్టిలిటీ ఇష్యూస్ అనేవి ఎక్కువగా కనిపిస్తాయి. అలాగే హైపర్ థైరాయిడిజం ఉండే వాళ్ళలో ఇంప్లాంటేషన్ ప్రాబ్లమ్స్ ఉండి మిస్క్యారేజెస్ అయ్యే లక్షణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి.
థైరాయిడ్ ఉన్న వాళ్ళకి శిశువు మీద ఎఫెక్ట్ ఏమైనా పడే అవకాశం ఉందంటారా?
శిశువు గర్భంలో ఉన్నప్పుడు ఫస్ట్ 3 మంత్స్ శిశువు యొక్క థైరాయిడ్ గ్లాండ్ అనేది డెవలప్ అవ్వదు. అంటే థైరాయిడ్ హార్మోన్ ఉత్పత్తి అనేది 3 నెలల నుంచి స్టార్ట్ అవుతుంది. అది 5 మంత్స్ వరకు కంప్లీట్ అవుతుంది. సో ఇనిషియల్ 3 మంత్స్లో శిశువు థైరాయిడ్ హార్మోన్ కోసం తల్లి థైరాయిడ్ హార్మోన్ మీదనే డిపెండ్ అయ్యి ఉంటుంది. సో మనం ప్రెగ్నెన్సీని థైరాయిడ్కి స్ట్రెస్ టెస్ట్ అంటాము, స్ట్రెస్ టెస్ట్ అని డిఫైన్ చేస్తాము. సో ఈ టైంలో తల్లి యొక్క థైరాయిడ్ గ్లాండ్ అనేది అటు గర్భస్థ శిశువుకు తల్లికి ఇద్దరికి థైరాయిడ్ హార్మోన్ అనేది సప్లై చేయాలి. సో ఇది ఈ అంటే ఈ థైరాయిడ్ హార్మోన్ సప్లై అనేది డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. సప్లై అనేది ఎక్కువగా ఉండాలి, దాని మీద డిమాండ్ ఎక్కువ ఉంటుంది. ప్రెగ్నెన్సీలో వచ్చే కొన్ని హార్మోనల్ చేంజెస్ అంటే ఈ బీటా హెచ్సిజీ అనేది థైరాయిడ్ గ్లాండ్ మీద యాక్ట్ చేసి అది థైరాయిడ్ హార్మోన్ ఉత్పత్తిని మెరుగుపరుస్తాయి. దాంతోపాటు థైరాయిడ్ గ్లాండ్లో ప్రెగ్నెన్సీలో కొన్ని మార్పులు వస్తాయి. అంటే దానికి బ్లడ్ సప్లై పెరగడము, తర్వాత యూరిన్లో అయోడిన్ క్లియరెన్స్ అనేది ఎక్కువ అవడం లాంటివి జరుగుతుంటాయి. సో ఎప్పుడైతే మదర్లో థైరాయిడ్ హార్మోన్ లోపం ఉంటుందో అప్పుడు అది శిశువుకు సరిగ్గా అందకపోవచ్చు. అప్పుడు అది శిశువుకు ఎదుగుదల మీద దాని ప్రభావం అనేది చూపిస్తుంది. అంటే స్పెషల్లీ బ్రెయిన్ డెవలప్మెంట్కి థైరాయిడ్ హార్మోన్ అనేది చాలా ఎసెన్షియల్. సో బుద్ధిమాన్యం అంటాము. అంటే ఐక్యూ వీళ్ళకి 4 to 7 points అనేది లోవర్గా ఉండడము, లేదా థైరాయిడ్ లెవెల్స్ అనేవి చాలా లోగా ఉండే వాళ్ళలో క్రెటినిజం అంటాము. సో అలాంటివి డెవలప్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది.
థైరాయిడ్ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? వచ్చిన వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ సమస్య నుంచి బయటపడొచ్చు అంటారు?
థైరాయిడ్ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు వాళ్ళ డోసేజెస్ అనేది కరెక్ట్గా ఉన్నాయా లేదా తీసుకోవాలి. సపోజ్ అంటే మీకు పైన చెప్పినట్టు హైపోథైరాయిడిజం లక్షణాలు కనుక ఉన్నట్టయితే ఓసారి బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి. థైరాయిడ్ హార్మోన్ లెవెల్స్ అనేవి ఎలా ఉన్నాయి అనేది చెక్ చేసుకోవాలి. అలాగే యాంటీ టీపీఓ యాంటీబాడీస్ అంటే ఆటో యాంటీబాడీ లెవెల్స్ ఎలా ఉన్నాయి అనేది చెక్ చేయడం జరుగుతుంది. ఒకవేళ కనుక ఈ పై టెస్ట్ చెప్పిన టెస్ట్లలో ఏదైనా మార్పులు ఉన్నట్టయితే వాళ్ళు వెంటనే ఎండోక్రైనాలజిస్ట్ని సంప్రదించాలి. మీ బరువుకి తగ్గట్టుగా థైరాక్సిన్ డోస్ అనేది సిఫార్సు చేయబడుతుంది. దీన్ని మనం థైరాయిడ్ రీప్లేస్మెంట్ థెరపీ అని చెప్తాము. అండ్ రెగ్యులర్గా థైరాయిడ్ లెవెల్స్ అనేవి మానిటర్ చేసుకుంటూ ఉండాలి.
థైరాయిడ్ కూడా వంశపారపర్యంగా వస్తుందంటారా?
థైరాయిడ్ కూడా వంశపారపర్యంగా అంటే ఇప్పుడు తల్లిలో ఫ్యామిలీ హిస్టరీ అనేది ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. మదర్లో కానీ లేదా ఫాదర్లో కానీ థైరాయిడ్ సమస్య ఉన్నట్టయితే బిడ్డ కూడా వచ్చే రిస్క్ అనేది ఎక్కువగానే ఉంటుంది.
ఇలాంటి థైరాయిడ్ని కంట్రోల్ చేయాలంటే ఎలాంటి డైట్ తీసుకుంటే బెటర్ అంటారు?
థైరాయిడ్ హార్మోన్ ఉత్పత్తికి మెయిన్గా కావాల్సిన మినరల్స్ ఒకటి iron, 2 iodine, third one selenium and zinc, ఇలాంటివి చాలా అవసరము. అయితే ఇవన్నీ ఎక్కువగా ఉన్న ఆహారం తీసుకుంటే మంచిది. అయోడిన్ అయితే మనం అయోడైజ్డ్ సాల్ట్ తీసుకోవడము, అండ్ సీ ఫుడ్స్లో అయోడిన్ ఎక్కువగా ఉంటుంది. సెలీనియం అయితే ఈ బ్రెసిల్ నట్స్లో కానీ, డ్రై ఫ్రూట్స్లో కానీ, గ్రీన్ లీఫీ వెజిటబుల్స్లో కానీ ఎక్కువగా ఉంటుంది.
అండ్ ఐరన్ అయితే ఐరన్ సోర్సెస్ వచ్చేసి నాన్ వెజ్‌లో ఎక్కువగా ఉంటుంది. ఐరన్ గ్రీన్ లీఫీ వెజిటబుల్స్‌లో ఎక్కువగా ఉంటుంది. డేట్స్‌లో ఇలాంటి వాటిలలో ఎక్కువగా ఉంటుంది. సో, ఇవి మన డైట్‌లో ఇంక్లూడ్ చేసుకోవాలి. థైరాయిడ్‌కంటూ స్పెషల్ డైట్ అంటూ ఏమీ ఉండదు. సో, ఇలాంటి మినరల్స్ అనేవి మన డైట్‌లో ఉండేటట్టు చూసుకుంటే మంచిది. దాంతో పాటు చాలామందికి ఉన్న మిత్ ఏంటి అంటే క్యాబేజ్ తింటే, కాలీఫ్లవర్ తింటే, సోయా ప్రోటీన్ తింటే, ఇవి తీసుకుంటే థైరాయిడ్ అనేది పెరగొచ్చు అని ఒక డౌట్ ఉంటుంది. సో, ఇలాంటివన్నీ అవాయిడ్ చేయాలి అని చెప్తుంటారు. బట్ రీసెంట్ డేటా అనాలిసిస్ ప్రకారము ఈ వీటన్నిటిలో గాయిట్రోజెన్స్ అనేవి ఉంటాయి కానీ అవి మన థైరాయిడ్ గ్లాండ్‌ని డ్యామేజ్ చేసే అంత లెవెల్ అయితే ఉండదు. స్పెషల్లీ మనము అన్నీ కుక్ చేసి తీసుకుంటాం కాబట్టి అది మన థైరాయిడ్ గ్లాండ్‌ని చేరే లెవెల్స్ అనేవి వెరీ మినిమమ్ అమౌంట్ అనమాట. సో, అది మన థైరాయిడ్ గ్లాండ్ మీద దాని ప్రభావం అయితే కనిపించలేదు డేటాలో. రా వెజిటబుల్స్ తీసుకునే వాళ్ళలో ఎఫెక్ట్ అనేది స్లైట్‌గా కనిపించింది.
చివరిగా diabetes రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
diabetes అనేది జీవనశైలికి సంబంధించిన దీర్ఘకాలిక వ్యాధి. సో, diabetes రాకుండా ఉండడానికి స్పెషల్‌గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఒకటి మన లైఫ్ స్టైల్ అనేది చేంజ్ చేసుకోవాలి. అంటే వెయిట్ కంట్రోల్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే మన ఆహారపు అలవాట్లలో నియంత్రణ, ఫ్యాట్ తక్కువగా ఉన్న డైట్ తీసుకోవడము, కార్బోహైడ్రేట్ కంటెంట్ అనేది తగ్గించుకోవడము, ప్రోటీన్ ఎక్కువగా ఉన్న డైట్ అండ్ ఫైబర్ ఎక్కువగా ఉన్న డైట్ తీసుకోవడము. దాంతో పాటు రెగ్యులర్‌గా ఫిజికల్ యాక్టివిటీ అంటే రెగ్యులర్‌గా వాకింగ్ చేయడము, దాంట్లో 2 or 3 episodes of resistance training అంటాము చేయడము. అండ్ నెక్స్ట్ స్ట్రెస్ రిడక్షన్ అనేది very very important. And yoga చేయడము, మెడిటేషన్, ప్రాణాయామం ఇలాంటివి చేయడము. దాని తర్వాత other most important thing sleep. So, daily minimum 7 hours of sleep అనేది వెరీ వెరీ ఎసెన్షియల్. అండ్ దీంతో పాటు స్మోకింగ్ అలవాటు ఉంటే కట్ చేయడము, ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు మితంగా తీసుకోవడము, ఇలాంటి జాగ్రత్తలు పాటించాలి.
మేము అడిగిన ప్రతి ప్రశ్నకి చక్కగా సమాధానం చెప్పినందుకు thank you so much madam.
Thank you అండి.
సరైన ఆహారం, వ్యాయామం వంటివి పాటించడం వల్ల diabetes, థైరాయిడ్ వంటి అనారోగ్య సమస్యలను కంట్రోల్ చేయడమే కాదు, ఆరోగ్యకరమైన జీవితాన్ని జీవించవచ్చు అంటున్నారు డాక్టర్ సృజన గారు. ఇది ఇవాల్టి నింగి నేల నాదే ప్రత్యేక కార్యక్రమం. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.